నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. బీసీ మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణ చేసి మాత్రమే అమలు చేయాలని మహిళా విభాగ అధ్యక్షురాలు శంకరపు జయశ్రీ, గౌరవ అధ్యక్షురాలు వావిలాల సరళాదేవి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు మార్గనిర్దేశంలో రాష్ట్ర వ్యాప్త మహిళా నేతలందరూ జయశ్రీ నాయకత్వంలో ఈరోజు విజయవాడ ధర్నా చౌక్ లో ఒక్కరోజు నిరాహార దీక్ష కార్యక్రమం ద్వారా ఆ మేరకు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా కేంద్రంలో పలు ప్రభుత్వాలు మారినా చట్టసభలలో మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదింపబడలేదన్నారు. కేవలం ములాయం లాలు శరద్ యాదవ్లు మహిళా రిజర్వేషన్లలో ఓబీసీ మహిళలకు సబ్కోటా తేల్చాలని పట్టుబట్టడం వల్లే ఈ బిల్లును ఆధిపత్య పెత్తందారీ పాలకులు న్యాయమైన యాదవ త్రయం డిమాండ్ను సాకుగా చూపి బిల్లును ముప్పై ఏళ్ల పాటు అట్టకెక్కించారన్నారు. ఎట్టకేలకు చట్టసభలలో ముప్పై మూడు శాతంతో మహిళా రిజర్వేషన్ బిల్లును కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఆమోదించడం హర్షణీయమన్నారు. గత ముప్పై ఏళ్లుగా ఓబీసీ మహిళలకు ఉపకోటా కావాలని గల్లీ నుండి ఢిల్లీ వరకు దేశంలోని అన్ని ఓబీసీ సంఘాలు ఉద్యమించినప్పటికీ చెవిటివాని చెవిలో శంఖం ఊదినట్లుగా ఈనాటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించకుండానే మంది బలంతో చట్టం చేసుకుందన్నారు. కానీ దాని అమలు మాత్రం జనగణన పూర్తయి దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన తర్వాతే జరుగుతుందని కొర్రి పెట్టారన్నారు.
కానీ మన మీద కన్నేసి నాతో కానీ శంకరావు గారితో కానీ అందరితో కూడా మాట్లాడుతూ ఏంది ఈ విషయం అని చెప్పారు కూడా మనల్ని ఏదో రకంగా ఏదో జరుగుతుంది దాటి జరుగుతా ఉన్నాయి. కేశవ శంకరరావు గారి ఆశయం బీసీల వాటా ఎంత? ఈ రోజు మహిళా బిల్లు గురించి ముప్పై మూడు పర్సెంట్ ఒక బీసీలు కూడా ఒక ఎమ్మెల్యే గాను ఎంపీలు గాను ఒక మంత్రి గారు ఇచ్చి వాళ్ళ చేతులు కట్టేసి ఈ రోజు బీసీల గురించి మాట్లాడుతున్నా వాళ్ళ పార్టీలో ఒకటి బీసీ నాయకులు, బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఉండి బీసీల కోసం ఆయన మాట్లాడుతున్నారు అని చెప్పి మన మనసాక్షిగా మన గుండెల మీద చేసి మీదగా వచ్చి బీసీ సంక్షేమ సంఘానికి సపోర్ట్ చేస్తూ రాబోయే రోజుల్లో బీసీ చట్టం గురించి కానీ బీసీ రాజ్యాధికారం గురించి కానీ పోరాటం చేయాలని చెప్పి కూడా మీ అందరి తరఫున మరి బీసీ సంక్షేమ సంఘం కేసరి శంకర్రావు గారికి మనందరం అన్నదండలు అందించాలని చెప్పి ఈ మహిళా బిల్లు ఎక్కడి నుంచో మరి ఈ రోజు చూస్తా ఉన్నాం. మహిళలు ఒక ఆమె రాత్రి ఈ రోజు జయశ్రీ గారు రాత్రి ఎక్కడి నుంచో వచ్చి రాత్రి పది గంటలకు వచ్చి ఇక్కడికి వచ్చి మరి అయ్యా చిన్న ఎలా ఉన్నాం చూస్తా ఉండండి రాజకీయ నాయకులారా, ప్రభుత్వాన్ని ఏ మీరు ఏ బీసీలు కూడా అధికారం కోసం పోరాటం.
పైకి వెళ్ళింది.
Right sir.
Media మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు.
చలపాయ అసలు లోకల్ రావట్లేదు చలపాయ, బయట కనిపెట్టలేతే లోపల తీసుకొచ్చి
ఈరోజు ధర్నా చౌక్లో ఓబీసీ మహిళలు ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు.
అంటే వాయిస్ రావాలిగా.
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారి నాయకత్వంలో ఈ రోజున ఇక్కడ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి కూడా మహిళలందరూ కూడా మరి ఈరోజు దీక్షలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని మహిళా కొత్త పార్లమెంటు భవనంలో మోడీ గారు చాలా సంతోషంగా మహిళలతో మంచి జరిగిందని ఆ రోజున తొలిగా ఈ బిల్లుని ప్రవేశపెట్టినటువంటి విషయం దేశం అంతా కూడా తెలుసు. గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఈ బిల్డింగు పెండింగ్ పడ్డ కారణాలు ఏంటంటే, ఆ రోజున మహిళా బిల్లు అందరూ ఆమోదింపజేశారు. కానీ ఆ రోజున ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, ములాయం సింగ్ కానీ, అదేవిధంగా శరద్ యాదవ్ గారు కానీ మా ఓబీసీ మహిళా వాటా ఎంత అనేది తేలిస్తేనే ఈ బిల్లుకి మేము ఆమోదం తెలియజేస్తామని ఆ రోజున పార్లమెంట్లో ఘంటాపదంగా చెప్పినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ రోజున దానివల్ల ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడేటువంటి పరిస్థితి లేదు. దేశంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళలకు ఇస్తున్నారు, చాలా సంతోషమే. మేము ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మేము పూర్తిగా మద్దతు కూడా ఇచ్చాం. కానీ ఇవాళ మా ఓబీసీ మహిళలకి చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి, ఇది సరైనటువంటి సమయం. దాని తర్వాత ఒక ఓబీసీగా ఉన్నటువంటి ప్రధాని గారు కూడా ఈ రోజున దేశానికి ప్రధాని మూడు దఫాలు ప్రధానిగా అయినటువంటి అవకాశం మరి ఈ రోజున మహిళలు ఇచ్చారు. మరి ఎవరు అడగకుండానే ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పది శాతం ఇచ్చారు ఎన్డీఏ కూటమి. కానీ మేము కాదని అంటలేదు, కానీ ఈ యొక్క మహిళలకి దేనికి ఇవ్వట్లేదు? మిమ్మల్ని ప్రజాస్వామ్యంగా ఓటు హక్కు ఉపయోగించి మిమ్మల్ని అధికార పీఠం మీద కూర్చోబెడుతూ ఉంటే కనీసం వీళ్ళ యొక్క స్థితిగతుల్ని మార్పు చేయాలన్నా, వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నా, చట్టసభల్లో వీళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత కల్పించాలన్నా కూడా మీరు ఎందుకు ఆలోచన చేయట్లేదు? ప్రతి బీసీ ఎంపీలు మంత్రులు కూడా ఈ రోజున పార్లమెంట్లో గొంతెత్తి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వారు కానీ, మిత్రపక్షాల వారు ఉన్నటువంటి వారు కానీ ఓబీసీ మహిళలు ఆ రోజున పార్లమెంట్లో అందరూ బిల్లుకు ఆమోదం తెలిపారు, చాలా సంతోషమే. కానీ ఓబీసీ అనేటువంటి పార్లమెంటు సభ్యులు మంత్రులు కానీ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు, కానీ పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేదని చెప్పని ఈ వేదిక ద్వారా నేను ప్రజాప్రతినిధులు ఓబీసీ ఎంపీలు కానీ మంత్రులు కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఎన్డీఏ కూటమి